ಕಾನೂನೇನು ಹೇಳ್ತದಮ್ಮ?
ಯಾವನ್ನಾದ್ರೂ ಎದುರು ಬಿದ್ರೆ ಶೂಟ್ ಮಾಡಿ ಬಿಸಾಕಿ.
ಬದಲಾಗಿ, ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಬದಲಾಯಿಸ್ತಾರೆ.
నందమూరి బాలకృష్ణ సినిమా మొదలైందంటే బాలయ్య అభిమానులకు పండగ వచ్చేసినట్లే. అయితే బాలయ్య కొత్త సినిమా వస్తుందంటే ఫ్యాన్స్ ముందుగా అందులో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్నాడా లేదనేదే ఆసక్తికరంగా వెతుకుతూ ఉంటారు. అయితే కొంతకాలంగా బాలయ్య చేసే ప్రతి సినిమాలో డ్యూయల్ రోల్ ఉండడం ఒక సెంటిమెంట్గా మారిపోయింది. అఖండ, వీరసింహారెడ్డి లాంటి సినిమాల్లో బాలయ్య డిఫరెంట్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో ఆయన బాక్సాఫీస్ వద్ద సందడి చేశారు. అయితే ఇప్పుడు గోపిచంద్ మలినేని దర్శకత్వంలో తెరకెక్కుతున్న NBK111 విషయంలో ఒక ఆసక్తికరమైన మార్పు కనిపిస్తుందట. మరి ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన పనులైతే శరవేగంగా జరుగుతున్నాయి. మార్చి 26 నుంచి సెప్టెంబర్లో రెగ్యులర్ షూటింగ్ హైదరాబాద్లో మొదలుగానుంది. మరి దీనికి సంబంధించిన సెట్టింగ్ల ఏర్పాట్లను చిత్రబృందం ఏర్పాటు చేస్తుంది. బడ్జెట్ పరిమిత దృష్ట్యా గతంలో అనుకున్న చరిత్రాత్మక కథను పక్కకు పెట్టి ఇప్పుడు ఒక కమర్షియల్ జోనర్లో ఎంటర్టైనర్ని రూపొందించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే కథలో కూడా భారీ మార్పులు జరిగినట్లు ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తుంది. అయితే ఈ సినిమా పాత్ర విషయంలో ఒక క్రేజీ లీక్ అయితే వైరల్ అవుతుంది. ఈ సినిమాలో బాలకృష్ణ డ్యూయల్ రోల్లో చేయట్లేదని వార్తలు బయటకు వస్తున్నాయి. కేవలం సోలో క్యారెక్టర్ తోటే అలరిస్తారనే సమాచారం కొనసాగుతుంది. గతంలో వచ్చిన వార్తల ప్రకారం ఇందులో రెండు పాత్రలుంటాయని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఒకే పవర్ఫుల్ పాత్రలోనే దర్శకుడు ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఆ ఒక్క క్యారెక్టర్ కూడా ఒక గ్యాంగ్స్టర్ షేడ్లో ఉండబోతుందని సమాచారం కూడా వినిపిస్తుంది. ఒకే పాత్రలో బాలయ్య చూపించబోయే విశ్వరూపం ఎలా ఉంటుందని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి హీరోయిన్ విషయానికి వస్తే నయనతారని ఎంపిక చేసిన విషయం తెలిసిందే. మరి నయనతార ఉంటుందా లేదా అనేదే ఇప్పుడు చర్చలు కొనసాగుతున్నాయి. ఇక తమన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాను వెంకట్ సతీష్ కిలారి భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. సంక్రాంతిని లక్ష్యంగా చేసుకుని ఈ సినిమాని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని బాలయ్య ఫిక్స్ అయ్యారు. మరి చారిత్రాత్మక నేపథ్యం నుంచి గ్యాంగ్స్టర్ డ్రామాకి మారిన ఈ కథలో బాలయ్య మేకోవర్ చాలా గొప్పగా ఉండిపోతుందని టాక్ వినిపిస్తుంది. ఇక చాలా కాలం తర్వాత బాలయ్య సోలో పర్ఫార్మెన్స్ చేయబోతున్నాడట. అయితే వచ్చే సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద బాలయ్య నుంచి గట్టి పోటీ ఉండబోతుందని తెలుస్తుంది. గ్యాంగ్స్టర్ లుక్ లో బాలయ్య చేసే విధ్వంసం థియేటర్లో ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోవడం కష్టమే. మరి బాలయ్య అభిమానులకు ఈ సినిమా సంక్రాంతికి ఎలాంటి సర్ప్రైజ్ ఇవ్వబోతుందో వేచి చూడాలి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.